కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక హామీలు అమలు చేయకపోగా ఉన్న పథకాలకు తూట్లు పొడుస్తుందని, అబద్ధాలకు కేరాఫ్ అడ్రస్ ముఖ్యమంత్రి చంద్రబాబు అని మాజీ డిప్యూటీ సీఎం, వైసీపీ నేత అంజాద్ బాషా ఆరోపణలు చేశారు. కడపలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. 4వ తేదీ వైసీపీ చేపట్టే వెన్నుపోటు దినం జయప్రదం చేయాలని వైసీపీ శ్రేణులకు పిలుపునిచ్చారు. కక్ష సాధింపులో భాగంగా రేషన్ వాహనాలను చంద్రబాబు గారు తొలగించారని అంజాద్ బాషా వెల్లడించారు.
వాళ్లకు జీతం ఇచ్చి మరి వాళ్ళందరూ కూడా మరి వాళ్లకు కేటాయించిన మరి ఆ వార్డుల్లో మరి ఆ డోర్ నంబర్లకు వాళ్ళు డోర్ డెలివరీ మరి ఏదైతే బియ్యాన్ని సరఫరా చేసిన పరిస్థితి, మరి దాన్ని ఈరోజు ఆపివేసిన పరిస్థితి చూస్తున్నాం. మరి ఈరోజు ఈ జూన్ 1 నుంచి మరి ఆ బండ్లన్నీ కూడా ఆపివేసి మరి ఈరోజు ప్రజలందరినీ కూడా మళ్ళీ రోడ్డెక్కిచ్చాడు చంద్రబాబు నాయుడు, ఈ కూటమి ప్రభుత్వం. మరి నిన్నటి నుంచి మరి ఆ రేషన్ షాపుల కాడికి వెళ్ళి మీరు రేషన్ తీసుకోవాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. తద్వారా ఈరోజు మనం చూస్తున్నాం నిన్నటి నుంచి మరి ఈరోజు వేల మంది ఈరోజు ఆ ఎఫ్ఈ షాపుల కాడ మరి క్యూలు నిలబడుతున్న పరిస్థితి ఉదయం 5 గంటల నుంచి. ఈరోజు ఒక ఫోటో చూసే చూడండి, రాత్రి 8:30 గంటలు అవుతుంది. రాత్రి 8:30 గంటలు అవుతుంది. మరి ఎంతమంది మహిళలు ఒక ఎఫ్ఈ షాప్ కాడ నిలబడి సరుకుల కోసం ఎదురు చూస్తున్నారో ఒక్కసారి చూడండి. మరి ఈ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉనిందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఒకసారి ఈ రాష్ట్ర ప్రజలు, మరీ ముఖ్యంగా మా మహిళా సోదర సోదరులందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. మరి ఈరోజు మహిళలందరినీ కూడా ఈరోజు రోడ్లపైకి తీసుకొచ్చాడు. ఈరోజు ఎండకు ఈరోజు బార్లుగా నిలబెట్టాడు. ఏ ఎఫ్ఈ షాప్ కాడ చూసినా కూడా ఈరోజు మహిళలందరూ కూడా బార్లుగా నిలబడుతున్న పరిస్థితి ఈరోజు మేము గమనిస్తున్నాం. ఉదయం 5 గంటల నుంచి కాపు కాసే పరిస్థితి ఈరోజు అక్కడ ఎఫ్ఈ షాప్ల కాడ కనిపిస్తుంది. కూలీ నాలీ చేసుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వదిలేసి వాళ్ళకు సంబంధించిన కూలీకి వెళ్ళకోకుండా మరి వాళ్ళందరూ కూడా వెళ్తే మరి అక్కడ గంటల తరబడి సర్వర్ పని చేయడం లేదని చెప్పి మరి ఆ ఎఫ్ఈ షాప్ల యాజమాన్యాల తరఫు నుంచి సమాధానం వస్తున్న పరిస్థితి ఈరోజు మనం స్పష్టంగా కనిపిస్తున్నాం. మరి ఈ రకంగా అన్ని వర్గాల ప్రజల్ని ఈరోజు వెన్నుపోటు పొడవడం కాదా అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను ఈ ప్రభుత్వానికి మరి ఈరోజు ప్రశ్నిస్తున్నాను.